ఓం శ్రీ గురుభ్యో నమ శ్రీ రామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరానని శ్రీ వాల్మీకి రామాయణం మూడవ భాగం రామాయణం ప్రారంభం చేస్తూ వాల్మీకి మహర్షి ఇలా అంటారు పూర్వకాలంలో కోసల దేశం అనే గొప్ప రాజ్యం ఉండేది ఆ దేశ రాజధాని అయిన అయోధ్యని మనువు తన సంకల్ప బలంతో నిర్మించాడు ఆ నగరం పన్నెండు యోజనముల పొడవు మూడు యోజనముల వెడల్పు ఉండేది ఒక యోజనం అంటే తొమ్మిది మైళ్ళు ఆ నగరం మధ్య రాజప్రసాదంలో దశరథ మహారాజు నివాసం ఉండేవారు ఆ నగరంలో రహదారులన్నీ విశాలంగా ఎప్పుడూ సుగంధ ధూపాలతో ఉండేవి ఆ రాజ్యంలో ధాన్యం చెరుకు లాంటి పంటలన్నీ బాగా పండేవి ఏ ఇంట్లోనూ కూడా అనవసరంగా ఉన్న నేల లేదు అయోధ్యా నగరంలో అందరూ చాలా సంతోషంగా ఉండేవాళ్ళు అందరూ ధర్మం తెలిసిన వాళ్ళే ఎవడికి ఉన్నదానితో వాడు తృప్తిగా ఉండేవాళ్ళు అందరూ దానం చేసేవాళ్ళు పలికే పలికేవాళ్ళు అందరూ ఐశ్వర్యవంతులే ఆవులు గుర్రాలు ఏనుగులతో ఆ నగరం శోభిల్లేది చెవులకి కుండలములు లేనివాడు కిరీటం లేనివాడు మెడలో పూలహారం లేనివాడు హస్తములకు ఆభరణములు లేనివాడు దొంగతనం చేసేవాడు నాస్తికుడైనవాడు ఆ అయోధ్యా నగరంలో లేడు దశరథ మహారాజుకి ఎనిమిది మంది ప్రధాన మంత్రులు ఎప్పుడూ సహాయం చేసేవారు వాళ్ళు దృష్టి జయంతుడు విజయుడు సిద్ధార్థుడు అర్ధసాధకుడు అశోకుడు మంత్రపాలకుడు సుమంత్రుడు వశిష్ఠుడు వామదేవుడు ఎల్లప్పుడూ దశరథ మహారాజుకి సలహాలు ఇచ్చే ఋత్వికులు ఇతరమైన బ్రాహ్మణులు మంత్రులు కూడా ఉండేవారు ఆ మంత్రులు అపారమైన విద్య కలిగిన వాళ్ళు పని చేయడం తెలిసిన వాళ్ళు ఇంద్రియమును నిగ్రహించిన వాళ్ళు శ్రీమంతులు శాస్త్రము తెలిసిన వాళ్ళు సావధాన చిత్తం కలిగిన వాళ్ళు ఆ కోసల దేశంలో పర భార్య మీద వ్యామోహం ఉన్న వ్యక్తి ఒక్కడు కూడా లేడు ఇన్ని ఉన్న ఆ దశరథ మహారాజుకి ఒక బాధ ఉండేది వంశోద్ధారకుడైన పుత్రుడు లేడనే బాధ ఉండేది ఆయనకి అప్పటికీ అరవై వేల సంవత్సరాలు నిండిపోయాయి ఆయనకి అశ్వమీద యాగం చేయాలనే ఆలోచన వచ్చి వెంటనే సుమంత్రుడిని పిలిచి ఋత్వీకులైన వశిష్ఠుడు వామదేవుడు మరియు ఇతర పురోహితులను పిలవమని చెప్పాడు అందరికీ తన ఆలోచన చెప్పాడు అందరూ సరే అన్నారు అశ్వమేధ యాగానికి కావలసిన సంభారములన్నీ తెప్పించి సరయూ నదికి ఉత్తర తీరంలో యాగమండపం నిర్మించారు దశరథ మహారాజు దక్షిణ నాయకుడు ఆయనకి మూడు వందలకి పైగా భార్యలున్నారు కానీ పద్నులు మాత్రం కౌసల్య సుమిత్ర కైకేయి తను యాగం మొదలు పెడుతున్నాడు కాబట్టి తన పత్నులని దీక్ష స్వీకరించమన్నాడు అంతఃపురంలోకి వెళుతున్న దశరథ మహారాజుతో సుమంత్రుడు ఇలా అన్నాడు సనత్ కుమారో భగవాన్ పూర్వం తవాన్ కథాం ఋషీనాం సన్నిధౌ రాజన్ తవ పుత్రాగమం ప్రతి పూర్వకాలంలో ఒకసారి సనత్కుమారుడు ఋషులకు ఇలా చెప్పాడు ఇక్ష్వాకు వంశంలో జన్మించిన దశరథ మహారాజుకి కుమారులు లేక అశ్వమేధ యాగం చేస్తాడు ఆ యాగం వల్ల ఆయనకి నలుగురు కుమారులు కలుగుతారు కానీ అశ్వమేధ యాగంతో పాటు పుత్రకామేష్టి యాగం కూడా చేయాలి ఈ రెండు యాగాలని చేయగలిగినవాడు ఋష్యశృంగుడు ఆయన ఆ యాగాలని చేస్తేనే బిడ్డలు పుడతారని సనత్ కుమారుడు చెప్తుంటే విన్నాను అని సుమంత్రుడు దశరథ మహారాజుతో అన్నాడు ఆ ఋష్యశృంగుడు ప్రక్కనే ఉన్న అంగదేశంలో ఉన్నాడు కాబట్టి మీరు వెళ్ళి ఆయనను తీసుకొని రండి అన్నాడు అప్పుడు దశరథ మహారాజు నాకు ఆ ఋష్యశృంగుడు గురించి వివరంగా చెప్పు అంటే సుమంత్రుడు ఇలా చెప్పసాగాడు పూర్వకాలంలో విభాండక మహర్షి చాలా కాలం తపస్సు చేసి స్నానం చేయడానికి ఒక సరస్సు దగ్గరికి వెళ్ళగా అక్కడ అలా వెళుతున్న ఊర్వశిని చూసేసరికి ఆయన రేతస్థానము నుంచి కదిలిన వీర్యం సరోవరంలో పడింది ఆ వీర్యాన్ని ఒక జింక తాగి గర్భం దాల్చి శిరస్సు మీద కొమ్ము ఉన్న ఒక పిల్లవాడికి జన్మనిచ్చింది అలా శిరస్సు మీద కొమ్ముతో పుట్టాడు కాబట్టి ఆయనకి ఋష్యశృంగుడు అని పేరు పెట్టారు ఆ విభాండక మహర్షి ఋష్యశృంగుడికి సమస్త వేదాలు శాస్త్రాలు యజ్ఞ యాగాదులు అన్నీ చెప్పాడు కానీ ఆ ఋష్యశృంగుడికి లోకం తెలియకుండా పెంచాడు ఆయనకి అసలు ఈ సృష్టిలో స్త్రీ పురుషులని ఇద్దరు ఉంటారని కూడా తెలియకుండా పెంచాడు అంటే విషయ సుఖాల వైపు వెళ్లకుండా పెంచాడు ఎప్పుడు ఆ ఆశ్రమంలోనే తండ్రి ప్రక్కనే ఉండేవాడు ఆ అంగరాజ్యాన్ని పరిపాలించే రోమపాదుడు ధర్మం తప్పడం వల్ల ఆ రాజ్యంలో వర్షాలు పడడం మానేశాయి దేశంలో క్షామం వచ్చింది ఋష్యశృంగుడు కానీ మన దేశంలో అడుగు వర్షాలు తప్పక కురుస్తాయని కొందరు మహర్షులు అన్నారు వెంటనే రాజు మంత్రుల్ని పిలిచి విషయం చెప్తే ఋష్యశృంగుడిని తీసుకురావడం మా వల్ల కాదు ఏమీ కోరికలు లేనివాడు మన రాజ్యానికి ఎందుకు వస్తాడు అన్నారు ఎంతైనా మంత్రులు కనుక ఒక మాట అన్నారు ఇంద్రియార్థై అభిమతై నరచిత్త ప్రమాదిబో ఋష్యశృంగుడికి కూడా ఇంద్రియాలు మనస్సు ఉంటాయి వాటికి ఇప్పటిదాకా రుచి తగలక విషయ సుఖాల వైపుకి రాలేదు కాబట్టి అందంగా అలంకరించుకున్న కొంతమంది వేస్యలని పంపిస్తే విభాండకుడు లేని సమయంలో వీళ్ళు ఆ ఋష్యశృంగుడి మనస్సుని ఆకర్షించి ప్రలోభ పెడతారు అప్పుడు ఆయనే వాళ్ళ వెంట వస్తాడు అని మంత్రులు సలహా ఇచ్చారు ఆ వేస్యలకి విభాండకుడి మీద ఉన్న భయం వలన వాళ్ళు ఆశ్రమానికి దూరంగా ఉండి పాటలు పాడడం నాట్యం చేయడం మొదలుపెట్టారు ఒకరోజు విభాండకుడు లేని సమయంలో గానం విన్న ఋష్యశృంగుడు ఆ గానం వస్తున్న వైపు వెళ్ళాడు అక్కడున్న ఆ వేస్యలను చూసి వాళ్ళు పురుషులే అనుకుని మహాపురుషులారా మీరు మా ఆశ్రమానికి రండి మిమ్మల్ని పూజిస్తాను అన్నాడు అందరూ విభాండకుడి ఆశ్రమానికి వెళ్ళారు తరువాత ఆ వేస్యలు ఆశ్రమం నుంచి వెళ్ళిపోతూ ఆ ఋష్యశృంగుడిని గట్టిగా కౌగలించుకొని వెళ్ళిపోయారు మరునాడు ఆ ఋష్యశృంగుడికి మనసులో దిగులుగా అనిపించి ఆ వేసేలని చూడాలనిపించి వాళ్ళ దగ్గరకు వెళ్ళాడు ఈసారి వాళ్ళు ఆయనని కొంచెం దూరంలో ఉన్న తమ ఆశ్రమానికి రమ్మన్నారు సరే అని అందరూ బయలుదేరారు ఆయన అలా అంగదేశంలో అడుగు పెట్టగానే తత్రచ అనియమాని తు విప్రే తస్మిన్ మహాత్మని వవర్షా సహసా దేవో జగత్ ప్రహ్లాదయన్ తదా ఆకాశం నుంచి బ్రహ్మాండమైన వర్షం కురిసింది వెంటనే రోమపాదుడు ఋష్యశృంగుడికి నమస్కారం చేసి ప్రార్థించి అంతఃపురానికి తీసుకువెళ్ళి తన కుమార్తె అయిన శాంతను ఇచ్చి వివాహం జరిపించాడు కాబట్టి దశరథ మహారాజు ఆ ఋష్యశృంగుడిని పిలవడానికి అంగదేశానికి స్వయంగా వెళ్ళాడు అక్కడ ఎనిమిది రోజులు ఉన్నాక వెళ్ళిపోతూ దశరథుడు రోమపాదుడితో ఇలా అన్నాడు మా ఇంట్లో ఒక ముఖ్యమైన కార్యం ఉంది కనుక నీ కూతుర్ని అల్లుడిని కూడా నాతో పంపిస్తావా అని అడిగాడు రోమపాదుడు ఆనందంగా పంపించాడు దశరథుడు చాలా సంతోషించి వాళ్ళని అయోధ్యకు తీసుకువెళ్ళాడు జై శ్రీరామ్